రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మన్యం బంద్కు స్పందనగా పోలవరం మండల కేంద్రం ఏటుగట్టు సెంటర్లో గిరిజన సంఘం ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. సిపిఎం మండల కార్యదర్శి కారం భాస్కర్ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజనుల డిమాండ్లు ప్రస్తావిస్తూ గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి అమలు చేయాలని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఆందోళన వ్యక్తం చేస్తూ నినాదాలతో నిరసన తెలిపారు.
దేశవ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే మెగా డిఎస్సి అంటే 16,000 పోస్టులు తీసింది. కానీ ప్రభుత్వం తీసిన దాంట్లో ఏజెన్సీలు ఉన్నటువంటి ప్రాంతానికి కేవలం 800 పోస్టులు మాత్రమే గిరిజనులకు వచ్చినాయి. కానీ ఎక్కడ కూడా ఈ పోస్టులు అనేది భర్తీ చేయట్లేదు. కానీ ప్రభుత్వం ఎన్నికల ముందు గిరిజనగా డిఎస్సి తీస్తామని, జీవో నెంబర్ 3కి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పింది. కానీ ప్రభుత్వం చెప్పిన దాంట్లో ఎక్కడ కూడా ఇటువంటి ప్రయత్నం చేయలేదు. మొన్న మెగా డిఎస్సి అంటూ వాయిదా వేసారు, మళ్ళీ మెగా డిఎస్సి తీశారు. కానీ గిరిజనులకు మినహాయింపు ఎక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఇవ్వలేదు. కానీ గిరిజనులకు న్యాయం చేస్తామంటూనే గిరిజన చట్టాలని తీసుకురాకుండా ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఇలాంటి రోస్టర్ విధానంతో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే గిరిజనులకి న్యాయం చేసేలాగా, గిరిజనుల పక్షాన ఉండేలాగా ఈరోజు డిఎస్సి ఏజెన్సీ ప్రాంతానికి స్పెషల్ డిఎస్సి తీసుకురావాలని కోరుతూ ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. లేదంటే ప్రభుత్వం దిగొచ్చేదాకా మరిన్ని కార్యక్రమాలు.